Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu TV, మీ Galla Subramanyam. ఈరోజు రాష్ట్రంలో కాపు సామాజిక వర్గం కానీ, బలిజలు కానీ, ఇలా మిగతా కాపు సామాజిక వర్గానికి అనుబంధంగా ఉన్న కులాలన్నిటికీ ఒక అగ్ని పరీక్ష అనేది మన ముందున్న ప్రధాన సమస్య. వాళ్ళు బలిజలు అంటే ఒక చారిత్రక ఆధారంతో ఒక బ్రహ్మాండమైన చరిత్ర కలిగిన కాపు సామాజిక వర్గం బలిజ కాపులు. ఈ బలిజ కాపుల చరిత్ర కానీ మనం ఒకసారి గతంలోకి వెళ్తే శ్రీకృష్ణదేవరాయ కాలం నాటి నుంచి అటు పెనుకొండ నుంచి ఇటు బుద్ధగయ బీహార్ వరకు పరిపాలించిన ఘనత శ్రీకృష్ణదేవరాయ బలిజ చక్రవర్తి. అలాంటి చరిత్ర కలిగిన బలిజ కులాన్ని అది అధికారుల కుట్ర లేక అధికారం చేపట్టిన కూటమిలోని ప్రధాన భాగస్వామి టీడీపీ పార్టీదా అనేది అర్థం కాని ప్రశ్న అయిపోయింది. వాళ్ళ రీసెంట్గా దొమ్మర కులం, దొమ్మర కులం అంటే సామాజిక వర్గాల్లో ఒక చిన్న చూపు గతంలో ఉండేది. ఇప్పుడు దొమ్మరోళ్ళన్నా ఎవరు వ్యక్తిగతంగా విమర్శించే స్థాయిలో లేదు. కానీ ప్రభుత్వంలో ఈ మధ్యకాలంలో దొమ్మర కులాన్ని గిరిబలిజ అనే పేరుతో గిరిబలిజ కులంగా పరిగణిస్తూ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇది కావాలని చేసిందా, బలిజ కుట్ర ఏంటి? దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కాపు సామాజిక వర్గాల్లో ఒక చర్చ నడుస్తుంది. మేము కూడా ఈ మధ్య రాజమండ్రి మీటింగ్లో కానీ మిగతా మీటింగ్లో కానీ ఈ విషయం చర్చించాం. దీంతో పాటు శెట్టి బలిజ అనే రాయలసీమ ప్రాంతంలో ఉంది మా బలిజ కులానికి చెందిన ఉపకులం అంటే వారిని అటు బీసీలో చేర్చక ఓసీలో కూడా మా అట్టడుగు స్థాయిలో ఉన్న కులాన్ని వాళ్ళు కూడా టార్గెట్ చేసి, అంటే ఆఫీసర్స్కి అవగాహన లోపంతో పనిచేసే జనాలు ఎక్కువైపోయారు. అమలాపురం ప్రాంతంలో నివసించే చెట్టు బలిజ అంటే కళ్ళు గీసేవాళ్ళు, ఈడిగా ఈడిగ బలిజ, వీళ్ళని వాళ్ళ సామాజిక వర్గానికి అనుకూలంగా ఉందని చెప్పి ఈ శెట్టి బలిజని రాయలసీమ ప్రాంతాల్లో బీసీలుగా చేర్చకుండా బలిజకి అనుబంధంగా ఉన్న కులంగా దీన్ని చూస్తారే తప్ప వాళ్ళని బీసీలో జాయిన్ చేయరు. ఆర్థిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ చాలా వెనకబడిన కులాన్ని దాన్ని బలిజలు అని చెప్పి చేస్తూ వాళ్ళ జీవితాలను నాశనం చేస్తారు. ఇదంతా మనం ఒకసారి బేరీజ్ వేసుకుంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక దుర్బుద్ధి ఆలోచనతో మనల్ని ఒక రకంగా పాడు చేస్తే, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మెత్తని కత్తిలాగా వ్యవహరిస్తూ కాపులు కానీ బలిజ కానీ ఏదో రకంగా మనల్ని సామాజిక పరంగా మన మీద దాడి జరుగుతుంది. వీటిని ఖండించాలంటే కాపు సామాజిక వర్గం అంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం వెళ్ళదలుచుకోలేదు, వెళ్ళం కూడా. ఎందుకంటే మా నాయకుడు పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నాడు కాబట్టి కూటమి ప్రభుత్వం జనసేన కాలం ఉన్నంతకాలం మేము చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా వెళ్ళటం అనేది కుదిరే పని కాదు. కానీ మీకు అండగా ఉంటున్న పవన్ కళ్యాణ్ కాదని ఆ సామాజిక వర్గాల మీద దాడి జరుగుతుంటే సంఘ నాయకులుగా మేమంతా చూస్తూ ఊరుకోలేకపోతున్నాం. కాబట్టి మా మీద పెద్ద మనసు చేసుకొని అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడుని ఈ గిరి బలిజ అనే పదాన్ని దాంట్లో బలిజ అనే పదం తొలగిస్తే మాకు కొద్ది గౌరవంగా ఉంటుందని చెప్పి ఆలోచించమని చెప్పి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ వీడియోని చూసైనా సరే ఒకసారి చంద్రబాబు నాయుడికి మా బాధని తెలియజేసి కాపుల మనోభావాన్ని పెంచేటట్టు, బలిజల మనోభావాన్ని చెప్పేటట్టు ఆ పరిస్థితి కల్పించాలని కోరుకుంటూ కాపుల ఆత్మగౌరవాన్ని చాటి చెప్పండి. దానికోసం కాపులంతా సమైక్యంగా ఉండి పోరాడదాం. దాంట్లో మొదటి విడతగా ప్రతి పార్లమెంటు నియోజకవర్గ సభ్యుడికి Kapunadu తరఫున ఒక మెమోరాండాలు సమర్పించాలని ఇరవై ఐదు జిల్లాల కాపు సంఘ నాయకులకి విజ్ఞప్తి చేయడం జరిగింది. అట్లాగే దాని తర్వాత సెకండ్ స్టెప్ అసెంబ్లీ అధ్యక్షులకి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఫర్దర్ కార్యక్రమం మళ్ళీ చర్చించుకొని ఏ రకంగా కాపుల మనోభావాలు పెంచుకోవాలని చెప్పి ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వంలో ఒక జీవో రిలీజ్ చేయాలంటే కన్సర్న్ ఆఫీసర్స్ ఒక నాలుగైదు స్టెప్పుల్లో నోటు పెడితే ఆ నోటు మీద అధికారి కన్సర్న్ మినిస్టర్ కి వివరిస్తే వాళ్ళు వివరించిన ప్రకారం ఓ జీవో రిలీజ్ అయింది. ఈ గిరి బలిజ అనే పదాన్ని ఎవరు కావాలని క్రియేట్ చేశారు, దాంట్లో నో డౌట్. అది ఆఫీసర్ ద్వారా జరిగిందా, మినిస్టర్ ద్వారా జరిగిందా, లేదా సీఎం లో జరిగిందా? ఇప్పుడు బలిజలు దానికి ఒక చరిత్ర ఇన్ని ఉన్నాయి. బలిజల్లోనే దొమ్మరోళ్ళు ఎందుకు జాయిన్ చేయాలి? కమ్మ కులంలో జాయిన్ చేయొచ్చు కదా, లేదా రెడ్డి కులంలో చేయొచ్చు కదా, గిరి కమ్మానో లేదా దొమ్మర కమ్మానో దొమ్మర రెడ్డి అనో ఈ రకమైన పదాలు జాయిన్ చేసుకోవచ్చు. మా మీద ఎందుకు టార్గెట్ చేస్తున్నారు మీరు? అంటే దాంతో కుట్ర, పొమ్మని చెప్పలేక పొగపెట్టడం అంటారా? ఆ పరిస్థితి తెచ్చుకుంటున్నారా మీరు? ఒక చిన్న పదానికి ఇవాళ లోకేష్ గారు శాసన మండలిలో విపరీతంగా స్పందించారు, తప్పులేదు. వాళ్ళ ఫ్యామిలీ సమస్యని లేపారు కాబట్టి దాని మీద ఆయన స్పందించడం తప్పులేదు. ఆయన ఇంట్లో మనుషులు విమర్శిస్తేనే అంత స్పందిస్తే యావత్ జాతి మీద ఇంత దాడి జరుగుతుంటే కాపులు స్పందించరా? ముందు ముందు కాపు సమాజం పట్ల అధికారంలో ఉన్న వాళ్ళు సరైన అవగాహన లేకుండా ఉంటే చాలా నష్టం జరిగింది. కాబట్టి ఇకనైనా సరైన దృక్పథంలో ఆలోచించండి. తక్షణం గిరి బలిజిలో బలిజ అనే పదాన్ని తీసేయమని చెప్పి ప్రభుత్వానికి Kapunadu కోరుకుంటుంది. మా బలిజలు కానీ కాపులు కానీ మా అందరికీ ప్రభుత్వం సరైన గౌరవాన్ని ఇవ్వాలని Kapunadu TV ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.